Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు chicken fry recipe చాలా సింపుల్ అండ్ ఈజీగా, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సాఫ్ట్గా మంచి రుచిగా ఉంటుంది వైట్ రైస్లో. ఇది వన్ కేజీ chicken ఫ్రెండ్స్. ఒక ప్యాన్ హీట్ చేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగ, రెండు లవంగాలు, ఒక ఇలాచీ, ఇవి రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇట్లా ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బ్రౌన్ అట్లా ఏం లేదు, నార్మల్గా కొంచెం ఒక one to two minutes fry చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకొని అది కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా ఇది కడిగి పెట్టుకున్న, ఉప్పులో మంచిగా కడిగి పెట్టుకున్న chicken, ఇది వన్ కేజీ chicken. ఆ chicken పీసెస్ని యాడ్ చేసుకొని అవి కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకు చికెన్లో నుండి వాటర్ అన్నీ వస్తాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక టూ టూ మినిట్స్ వరకు అట్లనే మిక్స్ చేసుకుంటూ, ఇది ఫ్రై కదా, సో chicken ఆల్మోస్ట్ మనకి ఉప్పు కారం అవన్నీ వేయకముందే కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంతా కుక్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత కారం, ఒక టీ స్పూన్ అంత ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఒక టమాటో, ఒక టమాటో వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ ఫ్రైలో టమాటో వేయకున్నా కానీ కూడా చాలా బాగుంటుంది. టమాటో వేస్తే కొంచెం మనకి కొంచెం గ్రేవీ టైప్ లాగా కొంచెం రైస్లో కలుపుకునేటట్టు ఉంటుంది. రోటీలోకి అయితే టమాటో అవాయిడ్ చేయండి. ఇప్పుడు చాలా టమాటో అవాయిడ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొన్ని వాటర్, హాట్ వాటర్, ఒక్క చిన్న గ్లాస్ అంతా హాట్ వాటర్. మనకు almost chicken fifty percent cook అయిపోయింది. అడుగంటకుండా ఒక్క చిన్న గ్లాస్ హాట్ వాటర్ వేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్ మీద, medium to sim, medium to low flame మీద ఒక two to three minutes cook చేసేసుకోండి. మనకి yummy yummy chicken fry ready అయిపోతుంది. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని కుక్ చేసేసుకోండి. ఇది ఆల్మోస్ట్ మనకి chicken కుక్ అయిపోయింది అన్నప్పుడు కొన్ని కర్రీ లీవ్స్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ యాడ్ చేసి యాడ్ చేసుకొని ఇది కొత్తిమీర, పచ్చిమిరపకాయలు రెండు మూడు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఫైనల్గా ఇంకొక two to three minutes cook చేసుకుంటే ఆ కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంది కదా, అది కూడా మొత్తం చికెన్కి మంచిగా పట్టేసి కుక్ అయిపోతుంది. అప్పుడు మనకి chicken మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఫ్రై ఫ్రై టైప్ చేసుకుంటారు. గ్రేవీ లాగా అనుకుంటే ఈ గ్రేవీ ఉన్నప్పుడే మనం chicken ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇది కొంచెం ఫ్రై అనుకున్నాం కదా, ఇట్లా కొంచెం ఫ్రై టైప్ ఒక one to two minutes cook చేస్తే మనకి ఇట్లా మంచిగా కుక్ అయిపోతుంది. ఇదే మన chicken fry recipe. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.